గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్లో భారత్ స్థానం ఎంత? రీసెంట్గా విడుదలైన గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్ 2020లో భారత్ స్థానం ఎంత? ఎంతంటే ఆప్షన్ 1 131. గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్లో 148 దేశాలకు గాను 64.1%తో భారత్ 131 స్థానంలో నిలిచింది. గతేడాదితో పోలిస్తే 2 స్థానాలు పడిపోయింది. వరల్డ్ ఎకనామిక్ ఫోరం రిలీజ్ చేసిన ఈ సూచీలో వరుసగా 16వసారి ఐస్లాండ్ తొలి స్థానం సొంతం చేసుకుంది. ఆ తర్వాత ఫిన్లాండ్, నార్వే, యూకే, న్యూజిలాండ్ దేశాలు ఉన్నాయి. పాక్ చివరి స్థానానికి పరిమితమైంది. ఆర్థిక, విద్య, ఉపాధి, ఆరోగ్యం, రాజకీయ అంశాల ఆధారంగా ర్యాంకులు కేటాయిస్తారు. సో గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్లో భారత స్థానం ఎంత అంటే 131. మా తొలి స్థానంలో నిలిచింది ఎంత అంటే ఏ దేశం అంటే ఐస్లాండ్. సో పాక్ చివరి స్థానానికి పరిమితమైంది. సో రెండో క్వశ్చన్, గత 11 ఏళ్లలో ఎంతమంది భారతీయులు పేదరికం నుంచి బయటపడ్డారని వరల్డ్ బ్యాంక్ నివేదిక పేర్కొంది? గత 11 ఏళ్లలో ఎంతమంది భారతీయులు పేదరికం నుంచి బయటపడ్డారని వరల్డ్ బ్యాంక్ నివేదిక పేర్కొంది? ఆప్షన్ 1 27 కోట్ల మంది. ఓకేనా? గత 11 ఏళ్లలో 21 కోట్ల మంది భారతీయులు పేదరికం నుంచి బయటపడ్డారని ప్రపంచ బ్యాంక్ వెల్లడించింది. ఇండియాలో పేదరికం అత్యంత వేగంగా తగ్గుతుందని తెలిపింది. ప్రస్తుతం దేశంలో 5,46,95,832 మంది అత్యంత పేదలు ఉన్నారని పేర్కొంది. తీవ్ర పేదరిక రేటు 27.1% నుంచి 5.3%కి తగ్గిందని తెలిపింది. రోజుకు $3 అంటే రూపాయలు 255 కంటే తక్కువ మొత్తంతో జీవిస్తున్న వారిని ప్రపంచ బ్యాంక్ అత్యంత పేదలుగా గుర్తించింది. ఎస్బీఐ నివేదిక ప్రకారం భారత్లో 2022-23లో 5.3% ఉన్న పేదరికం 2023-24లో 4.6%కి తగ్గినట్లు తెలిపింది. భారత్లో సంతానోత్పత్తి రేటు ఇంతకి పడిపోయిందని ఐక్యరాజ్య సమితి రిపోర్టు పేర్కొంది. సంతానోత్పత్తి రేటు ఇంతకు పడిపోయిందని చెప్పేసి ఐక్యరాజ్య సమితి రిపోర్ట్ పేర్కొంది. ఎంత అంటే 1.9 ఉంది ప్రజెంట్, ఇప్పుడు 1.9కు పడిపోయింది. సో 2.1 మనకు సంతానోత్పత్తి రేట్ అనేది ఉండాలి, యాక్చువల్గా 1.9కి పడిపోయింది. ఓకేనా? భారతదేశ జనాభా 146 కోట్లకు చేరుకుందని యునైటెడ్ నేషన్స్ డెమోగ్రఫిక్ రిపోర్టు వెల్లడించింది. చైనా రెండో స్థానంలో ఉంది. దేశంలో జనాభా పెరిగినప్పటికీ సంతానోత్పత్తి రేటు గణనీయంగా తగ్గుతుంది. UNDP state of population report 2025 నివేదిక ప్రకారం భారత్లో సంతానోత్పత్తి రేటు 1.9కి పడిపోయింది. ప్రజెంట్ జనాభా 146 క్రోర్స్ ఉంది. సంతానోత్పత్తి రేటు 1.9కి పడిపోయింది. జనాభాల రెండో స్థానం చైనా ఉంది.
ఇక ఫోర్త్ క్వశ్చన్, కాన్క్వెస్ట్ విన్యాసం అనేటువంటిది 2025లో ఎక్కడ జరగనుంది? కాన్క్వెస్ట్ విన్యాసం 2025 ఎక్కడ జరగనుంది? సో ఇది ఎక్కడ జరగనుందంటే 1 మంగోలియాలో జరగనుంది కాన్క్వెస్ట్ విన్యాసం. కాన్క్వెస్ట్ విన్యాసం 2025 మంగోలియా రాజధాని ఉలాన్ బాతర్లో 22వ ఎడిషన్ జూన్ 14 నుంచి 28 వరకు నిర్వహించనున్నారు. ప్రపంచంలోని వివిధ దేశాల సైనికులు శాంతి పరిరక్షక సామర్థ్యాలను పెంపొందించుకోవడం దీని లక్ష్యం. ఈ సైనిక విన్యాసం 2003లో అమెరికా, మంగోలియా మధ్య ద్వైపాక్షిక సైనిక విన్యాసంగా ప్రారంభం కాగా 2026లో బహుళజాతి శాంతి పరిరక్షణ విన్యాసంగా మారింది. భారత్ నుంచి 40 మంది సైనికులు పాల్గొన్నారు. ఓకేనా? కాన్క్వెస్ట్ 22nd edition Mongolia రాజధాని ఉలాన్ బతర్లో జరగనుంది. ఇంకా ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, శక్తి విన్యాసం ఏ రెండు దేశాల మధ్య జరుగుతుంది అంటే భారత్, ఫ్రాన్స్ దేశాలు శక్తి విన్యాసం పేరిట సంయుక్త సైనిక విన్యాసం నిర్వహిస్తాయి. సో ఇరు దేశాల మధ్య సైనిక సహకార బలోపేతం, అవగాహన పెంపొందనుంది. దీనివల్ల ఫ్రాన్స్లోని లా కావలేరిలో 8వ విడత శక్తి విన్యాసం జూన్ 18 నుంచి జూలై 1 వరకు నిర్వహించనున్నారు. శక్తి విన్యాసం అనేది ఫ్రాన్స్ మరియు భారతదేశాలకు సంబంధించినటువంటి ఒక సంయుక్త సైనిక విన్యాసం. ఓకేనా? ఈసారి 8వ ఎడిషను ఫ్రాన్స్లో జరగనుంది, లా కావలేరిలో జూన్ 18 నుంచి జూలై 1 వరకు నిర్వహిస్తారు. సో అది కాకుండా ఇంకా భారత్ యూకే మధ్య ఉమ్మడి నేవీ విన్యాసాలు అరేబియా సముద్రంలో జూన్ 9, 10 తేదీల్లో జరిగినాయి. ఓకేనా? ఈ నౌకా విన్యాసాలు భారత్ నుంచి స్టెల్త్ ఫ్రిగేట్ ఐఎన్ఎస్ తబర్, ఒక జలాంతర్గామి, P-81 సముద్ర నిఘా విమానం పాల్గొన్నాయి. అదే యూకే తరపున అయితే aircraft carrier HMS Prince of Wales, frigate HMS Richmond పాల్గొన్నాయి. ఈ విన్యాసం ద్వారా భారత్ నేవీ, రాయల్ నేవీ మధ్య సహకారం బలోపేతం కానుంది. ఇక ఐక్యరాజ్య సమితి సముద్ర పరిరక్షణ సదస్సు ఇటీవల ఎక్కడ జరిగింది? ఐక్యరాజ్య సమితి సముద్ర పరిరక్షణ సదస్సు, ఇది మూడవ సముద్ర పరిరక్షణ సదస్సు ఇటీవల ఎక్కడ జరిగింది ఇది? సో ఫ్రాన్స్లో జరిగింది. ఆప్షన్ 1 ఫ్రాన్స్లో జరిగింది. ఫ్రాన్స్లోని నీస్లో మూడవ ఐక్యరాజ్య సమితి మహాసముద్ర పరిరక్షణ సదస్సు జూన్ 9 నుంచి 13 వరకు నిర్వహించారు. ఫ్రాన్స్, కోస్టారికా సంయుక్తంగా నిర్వహించిన ఈ సదస్సులో భారత్ నుంచి కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ పాల్గొన్నారు. సముద్రాలను కాపాడడం అంటే జీవవైవిధ్యం, వాతావరణం, ఆరోగ్యం, పర్యావరణంలను సంరక్షించడమేనని ఫ్రాన్స్ ప్రెసిడెంట్ మెక్రాన్ అన్నారు. సముద్రాలను కాపాడతామని ప్రపంచ దేశాలు ఎన్నో ఏళ్ల నుంచి చేస్తున్న వాగ్దానాలను ఆచరణలో పెట్టాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
ఓకేనా? ఐక్యరాజ్య సమితి సముద్ర పరిరక్షణ సదస్సు మూడవది ఇటీవల ఎక్కడ జరిగిందంటే ఫ్రాన్స్లోని నీస్లో జరిగింది. ఇక టైగర్ క్లా పేరుతో ఇటీవల ఏ దేశాలు వాయుసేన విన్యాసాలు ప్రారంభించాయి? టైగర్ క్లా పేరుతో మొదటిసారిగా ఇవి. సో ఇండియా అమెరికా, ఇండియా అమెరికాలు. ఓకేనా? భారత వాయుసేన, అమెరికా ఎయిర్ ఫోర్స్ మొదటిసారి టైగర్ క్లా పేరుతో విన్యాసం నిర్వహించాయి. ఓకేనా? ఇవి వాయుసేన విన్యాసాలు. ఉత్తరప్రదేశ్ బాగ్పత్లోని చాందీనగర్ ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో ఈ విన్యాసాలు మే 28 నుంచి జూన్ 10 వరకు జరిగాయి. భారత్ నుంచి ఐఏఎఫ్ స్పెషల్ ఫోర్స్ గరుడ పాల్గొంది. టైగర్ క్లా అనేటువంటి వాయుసేన విన్యాసాలు ఇండియా అమెరికా మధ్య ప్రారంభం అయ్యాయి.